లింగాల గణపురం మండలం స్వచ్ఛంద సామాజిక సేవకులు ఆధ్వర్యంలో మండల కేంద్రంలోని అంబేద్కర్ విగ్రహం వద్ద ఓటరు చైతన్య కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా పలువురు వక్తలు మాట్లాడుతూ 18 సంవత్సరాలు నిండిన యువతి యువకులు ఓటు వక్తలు హక్కును నమోదు చేసుకోవాలని, మనకు రాజ్యాంగం కల్పించిన ఓటు హక్కును సమాజ శ్రేయస్సు కోరే నిస్వార్థ సేవకులకు ఓటు వేసి గెలిపించుకోవాలని, మద్యానికి ధనానికి ప్రలోభాలకు ఆశించకుండా నిస్వార్థంగా ఓటరు ఉండాలని సూచించారు. ఈ కార్యక్రమంలో మండల స్వచ్ఛంద సామాజిక సేవకులు చెన్నూరు మల్లేశం, రాగల ఉపేందర్, బర్లా గిరిబాబు, పొన్నాల కార్తిక్, ఎర్రగోకుల మధు, నేలుట్ల నరసింహులు, దార్నా శ్రీదేవి, హలీమా, తూటి దేవదానం, బోయిని రమేష్, వంగా మురళి, యదునూరి నాగరాజు, పల్లపు కార్తిక్, ఉస్తపు అనిల్, మహేశ్వరం శ్రీనివాస్, సాగర్, శివరామకృష్ణ, మల్లేశం తదితరులు పాల్గొన్నారు.
అంబేద్కర్ గారు గొప్ప మనసుతోని ఆ రోజులలో ప్రతి వారికి ఓటు హక్కు ఉండాలి, 18 సంవత్సరాలు నిండిన ప్రతి వ్యక్తికి ఓటు హక్కు ఉండాలని బల్ల కుట్టి ఏర్పాటు చేసిన హక్కును మన చేతిలోకి వచ్చిన ఫలాన్ని మనమే చేజారులా ఖరాబ్ చేసుకుంటూ పడుతున్నది. ప్రతి వ్యక్తికి ఈ రోజులలో మనకు ఎట్లా అంటే నాయకులు ఎవరైనా కూడా ఒక చేపకు ఎరేసి పెద్ద ఎరేసి చేపను పట్టే ఆలోచనలో వాళ్ళు ఉన్నారు. మనము ఇక్కడ సమాజంలో ఏమవుతుందంటే ఇప్పుడు ప్రతి వ్యక్తికి ముఖ్యంగా సామాన్యుడైన వ్యక్తి ఒక ఓటరాన్ని మిగిలిపోతున్నాడు తప్ప రాజ్యాధికార దిశగా మనం కూర్చోవాలంటే కుర్చీలో కూర్చోవాలంటే ఒక వార్డు మెంబర్కి అంటే ఎంతో వేల ఖర్చులు జరుగుతుంది చూస్తున్న ఈ పరిణామాలు. మనం ఈ రోజు తీసుకున్న ముఖ్య అంశం ఏంటంటే డబ్బుకు ధనానికి ప్రలోభాలకు లొంగకుండా నిజాయితీగా నిష్పాక్షికంగా ఈ ఓటు హక్కును ఉపయోగించుకునే ముఖ్య ఉద్దేశం ఇక్కడ అందరినీ ఆహ్వానించడం జరిగినది. ఇప్పుడు జరుగుతున్న మనం చేయాల్సిందంటే గతంలో ఇక్కడ ఉన్న వ్యక్తులు కావచ్చు, సమాజంలో కావచ్చు, వాళ్ళు డబ్బులు ఎంత ఇచ్చారో ఎంత తీసుకున్నారో మనకు అనవసర విషయం. ఈ రోజునైనా ఇప్పుడు జరుగుతున్న స్థానిక గ్రామీణ స్థాయిలో ఎలక్షన్స్ కావచ్చు, రేపు భవిష్యత్తులో వచ్చే ఎలక్షన్స్ కావచ్చు, ఇక్కడ నుండి అయినా కూడా నిజాయితీగా నేను ఒక్క రూపాయి తీసుకోకుండా నిస్వార్థంగా నేను ఓటేస్తాను, నాకు డబ్బులు ఇస్తే నేను మీ పార్టీలకు ఓటేయను, మీ వ్యక్తులకు ఓటేయను, నిస్వార్థంగా ధైర్యంతో చెప్పండి. మీరు బాధతో ఒకటే చెప్పాల్సి ఉంది, నేను ఓటును అమ్ముకోను, నేను ఓటు వేస్తాను, రూపాయి తీసుకోకుండా ఓటేస్తాను, నాకు అవసరం వచ్చినప్పుడు మీ నాయకులు కానీ మీ పార్టీ నుండి కానీ నాకు నిస్వార్థంగా సేవ చేయండి అనేది ముఖ్య ఉద్దేశం మన అందరి తరఫున మనం తెలియజేయాల్సిన అవసరం ఉంది. ఈ కార్యక్రమాన్ని
మనము మన విలేజ్లో ఒక మంచి అభివృద్ధి జరగాలన్నా, ఒక మంచి నాయకుడిని ఎన్నుకోవాలన్నా ఏదైతే మనము ఈ ఆశయాన్ని ముందు పెట్టుకున్నామో ఓటుకు మనం నోటుకు ఓటు అమ్ముకోకుండా, లేకుంటే మద్యానికో మత్తుకో అలవాటు పడి మనం ఎవరైతే ఇస్తున్నారో ఆ ఇచ్చేదానికే దోహదపడి వాళ్ళ సొంత స్వలాభాలకు అదైపోయి మనం కనుక ఓటును వేసినట్లయితే మన అభివృద్ధిని మనమే తగ్గించుకున్న వాళ్ళమవుతాం. సరి అయిన నాయకుడు ఎవరైతే ఊర్లో సేవ చేయాలి ప్రజలకు అనుకునే వార్డు మెంబరే కానీ లేదా సర్పంచ్గా పోటీ చేసే వ్యక్తిని మనం ఎన్నుకోవాలనుకుంటే ఈ నోట్లకు కానీ మద్యానికి కానీ ఈ పార్టీలకు.
జరుగుతున్నటువంటి గ్రామస్థాయి ఎలక్షన్లో ప్రతి పౌరుడు కూడా ఓటు హక్కును వినియోగించుకోవాలి. ప్రతి యువత ముందుకు రావాలి. కాబట్టి ఎందుకనంటే రేపు 5 ఏళ్లలో జరగబోయే అభివృద్ధి యువత చేతుల్లో ఉన్నది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా నిస్వార్థంగా నీ గ్రామానికి 5 ఏళ్ళు ఎవరైతే సేవ చేస్తారో వారిని దృష్టిలో పెట్టుకొని మాత్రమే ఓటు హక్కును నిజాయితీగా, నిబద్ధతతో, నిష్పక్షపాతంగా మీరు ఉపయోగించుకోవాలని ప్రతి ఒక్కరిని కూడా, ప్రతి యువతను కూడా కోరుకుంటున్నాను.
భారత రాజ్యాంగం ఇచ్చిన ఓటు హక్కు ఒక కులానికనో, ఒక మతానికనో, లేదా వాళ్ళ వాళ్ళ యొక్క వర్గానికనో, లేదా బంధుప్రీతికనో ఉపయోగించుకోకుండా ఒక వ్యక్తి, నిలబడ్డ వ్యక్తి మంచివాడా చెడ్డవాడా, లేదా డబ్బులు ఇచ్చాడా, లేదా మా ఇంటి పక్కన వాడా అని చూడకుండా సరైన విధంగా దాన్ని వినియోగించుకుంటే రేపటి దాని యొక్క ఫలాలు చాలా బాగుంటాయి. డబ్బులు ఇచ్చారని లేదా బంధుప్రీతి అని లేదా ఇంటి పక్క వాడని లొంగితే ఏమైనా కార్యక్రమం ఇంటి పక్క మోరి కానీ లేదా నల్ల కానీ లేకపోతే వీధి లైట్ కానీ లేదా ఏమన్నా ఆఫీసులలో పోయి ఏమైనా పనులు కానీ చేయాలంటే మళ్ళీ వాడు సతాయిస్తారు, లేకపోతే మళ్ళీ మొండికేస్తారు, లేదా అభివృద్ధి అనేది కుంటుపడిపోతుంది. కాబట్టి చాలామంది నాయకులు ఆ రోజులలో కొంతమంది బాగా ఉన్నతమైన వాళ్ళకి ఇవ్వాలని చెప్పారు ఓటు హక్కు. కొందరేమో కొంత డబ్బులు ఉన్న వాళ్ళకే ఇవ్వాలని చెప్పారు. కానీ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఏం చేశారంటే భారతదేశంలో పుట్టిన ప్రతి ఒక్క వ్యక్తి 18 సంవత్సరాల నుండి ఎవరైతే నిండుతారో వాళ్ళందరికీ ఖచ్చితంగా ఓటు హక్కు ఉండాలి, వారు దీన్ని సక్రమంగా వినియోగించుకోవాలని చెప్పడం జరిగింది. కాబట్టి ఈ ఓట్లు అనేది ప్రజెంట్ గ్రామాభివృద్ధి కోసం వచ్చినాయి ఇది. కాబట్టి ప్రతి ఒక్క యువత, యువకుడు, పెద్దవాళ్ళైనా చిన్నవాళ్ళైనా ఆలోచించి సరైన క్రమంగా వినియోగించుకుంటే దాని యొక్క ఫలాలు అనేది బాగుంటాయని నా యొక్క ఉద్దేశం.
ఈ గ్రామ పంచాయతీ ఎలక్షన్లు అంటే గ్రామీణ వాతావరణంలో మనకు జరుగుతూ ఉంటాయి. గ్రామీణ వాతావరణంలో మనకు ఒకటి ప్రతిరోజు కనబడేది ఏంటంటే వ్యవసాయం. పంట చేనులోకి పోయినటువంటి వ్యక్తి ఒక రైతు కానీ వ్యవసాయ కూలి కానీ పంట చేనులో కలుపును తీసేసుకొని పంటను ఎట్లా పెంచుకుంటాడో రేపు గ్రామంలో కూడా ఆ విధంగా చెడు మంచి అనేది పంట చేను లాంటిది. గ్రామంలో మంచి ఉంటుంది, చెడు ఉంటుంది. ఏడ చెడు ఉంది దాన్ని తొలగించుకొని మంచిని పెంచుకొని పంట అభివృద్ధి చేసుకునే విధంగా ఆలోచించే వ్యక్తి గ్రామంలో మీ మీ గ్రామాలలో నిలబడ్డ వాళ్ళలో ఎవరు ఒక మంచి వ్యవసాయ వ్యక్తి లాగా ఉంటాడు మనకు అనిపించిన వ్యక్తికి మీరు ఓటేయండి. ఇంకోటి ఏంటంటే ఓటర్ ఏం చేస్తాడంటే ఈ టైంలో నా ఇంటికి రావాలి, నన్ను బతిలాడాలి, ఇంకేదో చేయాలి, చేస్తేనే నేను ఎత్తా, నా ఇంటికి రాలే కదా అని మనం ఈ 4 రోజులు వాళ్ళను మనల్ని బతిలాడేందుకని చూసుకుంటే నువ్వు 4.5 సంవత్సరాలు వాళ్ళు నిన్ను ఎట్లా బతిలాడిందో అంతకంటే ఎక్కువ మనం పోయి బతిలాడాల్సి వస్తుంది. అది చూడకూడదు. వ్యక్తి మంచోడైనప్పుడు మన ఇంటికి వచ్చిండా రాలేదా రెండో చెప్పుకొని మన వ్యక్తి ఊరు గ్రామ అభివృద్ధి మంచి చేసేయగలుగుతాడన్న వ్యక్తిని చూసుకొని నిస్వార్థంగా వాళ్ళు నిలబడ్డ వాళ్ళు కూడా ఆలోచించుకొని మంచి నిస్వార్థంగా నేను ఓటు అడుగుతా, నేను ఊరును మంచి చేసుకుంటా అని వాళ్ళు ఆలోచించినంత మాత్రానే కాదు, ఓటరు కూడా ఆలోచించాలి. ఇద్దరు అట్లా ఆలోచించిన వ్యక్తులు ఎవరు అనుకుంటారో వాళ్ళని చూసుకొని మీరు పార్టీలకు అతీతంగా కానీ కులాలు మతాలు దేనికైనా వ్యక్తి అతీతంగా చూసుకొని మీరు ఓటేసుకుంటే మీ గ్రామం ఒక పంట చేనులాగా మంచి పండి ఒక రైతు పండించిన పంట అయిన పంట దిగుబడి ఎట్లా వచ్చిందని అంటారు, ఆ గ్రామం కూడా 5 ఏళ్ళ నాడు అట్లా కనబడుతుందని నా ఆలోచన మీకు తెలియజేస్తాను.
ఇంద్రునికి వజ్రాయుధం, శివునికి త్రిశూలం, నారాయణునికి సుదర్శన చక్రం, అలాగే మానవునికి ఓటు. వీటిని కరెక్ట్గా యూజ్ చేసుకుంటే ఎంత ఉపద్రవాలనైనా కూడా మనం ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉంటాం. ఒకప్పుడు వాళ్ళు యూజ్ చేశారు, ఇప్పుడు ఓటు ద్వారా మనం యూజ్ చేద్దాం. కాబట్టి అన్యాయాన్ని ఎదిరించాలంటే ఓటును చక్కగా వినియోగించుకొని భావి తరాలకు మనమే బంగారు బాటలు వేసే విధంగా ప్రయత్నం చేద్దాం. దీని ద్వారా మనం ముందుకు వెళ్ళుకుంటూ ఇంకోరు కూడా మార్గదర్శకంగా ఉందామని తెలియజేస్తున్నాం. Thank you.
వద్దామన్నా కానీ మనోడు వద్దానని వాళ్ళు ఓట్లు పోతారు, నామినేషన్ చేయడానికి.
ఓటర్గా నమోదు చేసుకోవాలి.
ఇవన్నీ పాంప్లెట్ పంపించండి.
ప్రవీణ్.
నిస్వార్థంగా ఓటేయండి, నీ హక్కులను కాపాడుకోండి. ఓటు డబ్బుకు అమ్ముకోకుండా, మద్యానికి లొంగకుండా విలువైన నీ ఓటును వేసి మనకు ఇచ్చిన హక్కులను కాపాడుకుందాం. మన విలువైన ఓటు హక్కును వినియోగించుకుందాం.